మార్కు సువార్త 2వ అధ్యాయంలో కూడా ఒక పక్షవాతాన్ని గురించి చూస్తున్నాం చూడండి. మార్కు సువార్త 2వ అధ్యాయంలో ఏమున్నది? ఏ పక్షవాతము చూడండి ఒకసారి. పక్షవాతముతో ఒక వ్యక్తి ఉన్నాడు, యేసయ్య దగ్గరికి తీసుకుని వచ్చారు. యేసు ప్రభువారు ఒక ఇంట్లో ఉన్నాడు. యేసు ప్రభువారు ఒక ఇంట్లో ఉండి ప్రసంగిస్తూ ఉన్నాడు, వాక్యం చెప్తూ మాట్లాడుతూ ఉన్నాడు. చుట్టూ గుంపులు జనం ఉన్నారు. ఆ మార్గములో ఆ దారి దగ్గర కూడా ప్రజలున్నారు. చుట్టూ ఎటు కూడా లోపలికి వెళ్ళే పరిస్థితి లేదు. ఏ విధంగానైనా ఆసక్తితో ఆ రోగిని యేసయ్య దగ్గరికి తీసుకువెళ్ళాలనుకున్నారు. వెంటనే ఏం చేశారు? ఆ మంచముతో కూడా ఇంటిపైకి వెళ్ళారు. గమనించాలమ్మా, మంచముతో కూడా ఇంటిపైకి వెళ్ళారు. ఇంటిపైకి వెళ్ళి ఏం చేస్తున్నారు? పై కప్పు విప్పుతా ఉన్నారు. హల్లెలూయా. వీళ్ళ విశ్వాసం ఎంత గొప్పది! వీళ్ళ విశ్వాసం గొప్పదా చిన్నదా? వీళ్ళ విశ్వాసం మీ ఇల్లు ఇంటి కప్పు విప్పనిస్తారా మీరు? మీ ఇంట్లో గృహకూడిగా జరుగుతూ ఉంటుంది, చాలా ఫుల్గా ఉంటారు జనాలు. గేటు దగ్గర కూడా జనాలు ఫుల్గా ఉన్నారు. వీళ్ళకి ఆసక్తి ఎలాగైనా కానీ ఈ రోగిని ఏంటి యేసయ్య దగ్గరికి తీసుకెళ్లాలని ఆసక్తి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే నేరుగా ఏం చేశారు? పైకి వెళ్ళిపోయారు. పైకి వెళ్ళిపోయి ఏం చేశారు? ఇంటి కప్పు విప్పుతున్నారు. ఏం విప్పుతున్నారు? మీరు ఒప్పుకుంటారా ఇల్లు కప్పు విప్పడం? ఎవరో వచ్చి మన ఇల్లు కప్పు విప్పుతుంటే ఒప్పుకుంటారా? చూడండి, పాపం వాళ్ళు ఎవరో కానీ మీరు గమనిస్తే వెళ్ళారు. ఇక ఇంటి ఓనర్ ఎవరు తెలియదు, ఆ ఇల్లు ఎవరని కూడా తెలియదు. పైకి వెళ్ళారు, వెళ్ళి ఇంటి కప్పు నిప్పేస్తున్నారు. ఇంటి కప్పు నిప్పేసి ఏం చేశారు? ఎంత పెద్దగా ఇప్పారు? ఇంత చిన్నది కాదు, చిన్నది కాదు, ఎంత మంచము పట్టే అంత ఇప్పేశారు. వాళ్ళ విశ్వాసం మీరు గమనించాలి. మంచం పట్టే అంత వెడల్పైగా కప్పును విప్పి పైనుంచి మంచం దించారు కిందికి. పైనుంచి మంచం దించారు. వీళ్ళు అనుకున్నారు ఏమంటే, యేసు ప్రభువారు చూస్తే చాలు, యేసు ప్రభువారు తాకితే చాలు, యేసు ప్రభువారు ఏదో ఒకటి చేస్తే చాలు అని చెప్పి ఆ మంచాన్ని కిందికి దించారు. దించిన వెంటనే యేసు ప్రభు ఏం చెప్పాడు? తర్వాత ఏమైంది మరి గమనించాలి. ఆయన మంచం కిందికి దించితే వచ్చి ప్రార్థన తల్లో చేపెట్టి ప్రార్థన చేస్తాడేమో అనుకున్నారు. కానీ అది చేయలే. ఏం చేశాడు?
కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నాయి, ధైర్యముగా వెళ్ళన్నాడు. హల్లెలూయా. ధైర్యముగా ఉండు అంటున్నాడు. కుమారుడా ధైర్యముగా ఉండు, నీ పాపములు క్షమించబడుతూ ఉన్నాయి. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఈ విషయంలో మనం ఎక్కువగా మాట్లాడుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. హల్లెలూయా. ఒక రోగం వచ్చినప్పుడు, కుటుంబంలో సమస్య వచ్చినప్పుడు, కుటుంబంలో ఏదైనా బాధలు వచ్చినప్పుడు చాలామంది కృంగిపోతూ ఉంటారు. హల్లెలూయా. కుటుంబంలో సమస్యలు వస్తే, కుటుంబంలో బాధలు వస్తే, కుటుంబంలో రోగం వస్తే, కుటుంబంలో ఎవరైనా మీకు వ్యతిరేకంగా మాట్లాడితే, కుటుంబంలో ఎవరైనా మీకు వ్యతిరేకంగా ఏదైనా చెప్పితే వెంటనే కూడా మనం రోగం వచ్చినట్లుగా అయిపోతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్కడ ఏమంటున్నాడంటే, కుమారుడా ధైర్యముగా ఉండు. అక్కడేం కావాలి మనకి? రోగము స్వస్థత కావాలంటే మొదట ధైర్యం కావాలి. రెండవది పాపాలు క్షమించబడాలి. ఎవరి పాపాలైతే క్షమించబడుతాయో వారి రోగములు యేసు క్రీస్తు వారి నామమున స్వస్థత కలుగుతాయి. పాపములు క్షమించబడాలి. మొదట మనం చర్చికి వచ్చి మన రోగం విషయంలో అద్భుతం కావాలంటే, మన రోగం విషయంలో విడుదల కావాలంటే మనము చేసిన పాపములు క్షమించబడాలి. అక్కడ ఆయన చెప్తా, యేసయ్య చెప్తా ఉన్నాడు, కుమారుడా నీ పాపములు క్షమించబడి ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ అధ్యాయంలో 22వ వచనాన్ని మీరు చదివితే అక్కడ ఏముంది చూడండి ఒకసారి. 9:22 9:22 రక్తస్రావ రోగముతో ఉన్న ఒక స్త్రీని గురించి మనం అక్కడ చూడగలుగుతా ఉన్నాం.
యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరచెనని చెప్పగా.
ఇది కూడా అద్భుతమైన ఒక కార్యం ఇది. ఇక్కడ కుమారుడా నువ్వు ధైర్యముగా ఉండు, నీ పాపాలు క్షమించబడాయని చెప్పాడు. అక్కడ ఆమెతో అంటున్నాడు, కుమారి నువ్వు ధైర్యముగా ఉండు అని ఆమెకు చెప్పడం మనం గమనిస్తూ ఉన్నాం. ధైర్యముగా ఉండుము, నువ్వు విశ్వాసము నిన్ను బాగు చేయనని చెప్పి అని ఆమెకు స్వస్థపరుస్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ఆమె కూడా మీరు గమనించండి, ఆ రక్తస్రావము ఎన్నేండ్లుంది? 12 సంవత్సరముల రక్తస్రావ రోగము. ఎన్ని సంవత్సరాలు? 12 సంవత్సరాలు రక్తం కారుతూ ఉంటే ఆ శరీరం ఎలాగుంటుంది? శల్యమై ఉంటుంది, ఎముకలైపోయి ఉంటుంది, ఎముకల గూడు వలె బక్క చిక్కిపోయి ఉంటుంది, నడవలేని స్థితి ఆమెకు వచ్చి ఉంటుంది. నడవలేని స్థితిలో, ఆ బక్క చిక్కిన పరిస్థితిలో, ఆ బలహీన పరిస్థితిలో, ఆ ఎముకల కలేబరము వంటి ఆ శరీరముతో ఆమె ఏంటి, వణుకుతూ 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 వాళ్ళ వెనక వెళ్ళి వాళ్ళను త్రోసి త్రోసి ఎలాగైనా నేను యేసయ్యను చూడాలా, నేను మాట్లాడలేను, నేను ఆయన కలుసుకోలేను, నేను ఆయన దగ్గరికి ఏ విధంగా నేను వెళ్ళాలని చెప్పి అందరిని నెట్టుకుంటూ అత్యాసక్తితో ఆశతో కూడా ఆమె ముందుకు వెళ్ళడం మనం గమనిస్తూ ఉన్నాం. హల్లెలూయా. చివరికి ఏం చేసింది? ఆయన వస్త్రపు చెంగును ముట్టిందంట. వస్త్రపు చెంగును ముట్టింది. హల్లెలూయా. అందరిని నెట్టుకుంటూ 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 వెళ్ళి అంత బక్క చిక్కి 12 ఏళ్లుగా రోగంతో ఉండి, 12 ఏళ్లుగా నొప్పితో ఉండి, కాళ్ళు చేతులతో నొప్పులతో ఉండి, శరీరం అంతా బలహీనంగా ఉండి, ఆమెకి ఎంత విశ్వాసం ఉంటే వెళ్ళి యేసయ్యను తాకి ఉంటుంది. హల్లెలూయా. ఈరోజు స్వస్థత అంటే ఏదో ఊరికనే వచ్చేస్తుంది అనుకోకండి. హల్లెలూయా. ఆయన ఉచితముగా ఇచ్చే దేవుడు. ఆమేన్. ఆయన ఉచితం. నీ ఏ యొక్క రోగానికైనా ఆమె నేను సింగిల్ పైసా తీసుకోడు, ఆయన ఉచితంగా ఇస్తాడు. ఎందుకంటే ఆల్రెడీ సిలువలో వెలను చెల్లించాడు. నీ కొరకు సిలువలో రక్తం కార్చి నీ రోగాని కొరకు, నీ వ్యాధి కొరకు ఆల్రెడీ సిలువలో వెలను చెల్లించాడు, క్రయాన్ని ఇచ్చేసాడు. అయితే మనమే తీసుకోలేకపోతా ఉన్నాం. ఆ రక్తస్రావంతో ఉన్న రోగంతో ఉన్న స్త్రీ ఎంత ప్రయాసపడి తీసుకుంటుందో చూడండి విడుదలని. ఈమెను చూసి అంటున్నాడు, కుమారి ధైర్యముగా ఉండుము అన్నాడు. అయితే అతన్ని ఏమంటున్నాడు? కుమారుడా ధైర్యముగా ఉండు. ఎందుకంటే ఈ రోగాలు వచ్చినప్పుడు, ఈ యొక్క బలహీనతలు వచ్చినప్పుడు, కుటుంబ సమస్యలు వచ్చినప్పుడు మనం ధైర్యాన్ని కోల్పోతాం. కాబట్టి దేవుడు ధైర్యంగా ఉండండి అని చెప్తా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక.